రైట్, ఇక దీనికి సంబంధించి మరింత విశ్లేషణ అందించడానికి ప్రస్తుతం ప్రముఖ విశ్లేషకులు మురళీ మనోహర్ గారు జూమ్ ద్వారా మనకు అందుబాటులో ఉన్నారు. Good afternoon sir.
Good afternoon అండి.
So Murali గారు, ఈ Balochistan anti terrorism amendment act 2025 ద్వారా 90 రోజుల పాటు ఎటువంటి అభియోగాలు మోపకుండానే, ఎటువంటి అనుమతి లేకుండా, కోర్టు అనుమతి కూడా తీసుకోకుండాను ఎవరినైనా సరే అనుమానం ఉన్నటువంటి వ్యక్తిని 90 రోజుల పాటు జైల్లో పెట్టొచ్చని ఈ చట్టం చెప్తోంది. అంటే ఇది పాక్ రాజ్యాంగంలోని ఆర్టికల్ 10 అలాగే మానవ హక్కుల, అంతర్జాతీయ మానవ హక్కుల నియమాలను ఉల్లంఘించినట్టు కాదంటారా? ఇది
100% ఉల్లంఘించినట్టే. అంతర్జాతీయ నిబంధనలు అన్నిటినీ తుంగలో తొక్కినట్టే. దీంట్లో ఏమి అనుమానం లేదు. అసెంబ్లీ ఇప్పుడు బలూచిస్తాన్ ప్రజలపైన బలూచిస్తాన్ అసెంబ్లీలోనే చట్టం యొక్క అమెండ్మెంట్ తీసుకొని వచ్చారు కనుక మరి దీని పేరు కూడా ఎంత చక్కగా పెట్టారంటే ఉగ్రవాద నిరోధక బలూచిస్తాన్ సవరణ చట్టం 2025.
నిరోధక్.
కనుక అంటే బలూచిస్తాన్లో ఉగ్రవాదాన్ని నిరోధిస్తాం అనేటువంటి పేరు మీద బలూచ్ ప్రజల పైన తీసుకొచ్చినటువంటి ఒక పెద్ద ఆయుధం. ముఖ్యంగా పౌర హక్కులు, సివిల్ రైట్స్ అన్నిటినీ అణగదొక్కేసేటువంటి కుట్ర ఇదంతా కూడా. ఎందుకంటే ఒక వ్యక్తిని, సామాన్య పౌరుడిని ఏ అభియోగం లేకుండా, ఏ నేరారోపణ లేకుండా సింపుల్ గా తీసుకొచ్చి ఆయన్ను కోర్టుకు హాజరుపరచకుండా 90 రోజులు తమ ఆధీనంలో పెట్టుకోవచ్చు. ఏం చేస్తారు 90 రోజుల్లో? అతన్ని ప్రాణాలు ఉంటాయా పోతాయా అని కూడా విషయం తెలియదు. పైగా ఈ హక్కులన్నీ ఎవరికి ఇచ్చారు అని అంటే ఈవెన్ లా అండ్ ఆర్డర్ అనే బలూచిస్తాన్ లో లా అండ్ ఆర్డర్ ని ఎవరు కంట్రోల్ చేయాలి? బలూచ్ పోలీస్ చేయాలి. అలాంటిది ఆర్మీకి ఇచ్చేసారు. సైన్యానికి సర్వ హక్కులు ఇచ్చేసి కమాన్ వెళ్ళండి, ఏం చేస్తారో తెలియదు, పీచ మనసండి, ఎవ్వడు కూడా నోరెత్తడానికి వీల్లేదు, ఏ ఉద్యమాలు చేయడానికి వీల్లేదు అనేటువంటి ఒక ఓపెన్ గా బహిరంగంగా ప్రపంచానికి తెలియచెప్పేసింది పాకిస్తాన్. ఏంటంటే సహించేది లేదు, ఇక్కడ ఏ హక్కులు ఉండవు, బలూచ్ ఉద్యమాన్ని స్వాతంత్ర స్వేచ్ఛ ఏదైతుందో వాళ్ళ యొక్క హక్కు ఏదైతుందో దాన్ని కాదంటున్నాం అనేటువంటి విషయాన్ని ఓపెన్ గా పాకిస్తాన్ వయలేట్ చేసింది ఇది ఈ విషయంలో. కనుక ఇంటర్నేషనల్ సంస్థలు ఏవి ముందుకు వస్తాయి, ఎవరు ప్రశ్నిస్తారు అనేది తర్వాత విషయం. కానీ ముందైతే బలూచిస్తాన్ లో ప్రజలకు ఇంకా ఎటువంటి ఇది లేదు, నిలువ నీడలేని అటువంటి ఒక పరిస్థితి. సైన్యం కబ్జాలోకి బలూచిస్తాన్ వెళ్ళిపోతుంది. అయినా అక్కడి ప్రజల యొక్క ధైర్యం, సాహసం, విరోచిత పోరాటము, ముఖ్యంగా ఏమంటాం బలూచిస్తాన్ లిబరేషన్, బిఎల్ఏ లాంటి సంస్థలు ఇవన్నీ కూడా ఎక్కడ కూడా వాళ్ళు ఒక్క అడుగు కూడా వెనక్కి వేయడం లేదు. ఎటువంటి కర్కశమైన చట్టాలు తెచ్చినా కూడా అడుగు వెనకేసే పరిస్థితే కనపడడం లేదు. మరింత తిరుగుబాటు పెరిగిపోయింది. ఇది మనకు అంటే ఆ స్వేచ్ఛ యొక్క దీన్ని వాళ్ళ యొక్క ఆశయం ఏదైతే ఉందో స్వతంత్ర దేశంగా అవతరించాలనేటువంటి కోరిక బలీయంగా ఉంది. అందుకే కామన్ మ్యాన్ కూడా బయటకు వచ్చేస్తున్నాడు, తిరగబడుతున్నారు. ఒకరేమో సాయుధ పోరాటం చేస్తున్నారు, కొందరేమో శాంతియుత పద్ధతిలో ప్రొటెస్ట్లు అన్ని కూడా చేస్తున్నారు. సో అందుకే చూడాలి ఇప్పుడు ఈ చట్టం వచ్చాక అణచివేత ఎంత ఘోరంగా ఉంటుంది అనేది మాత్రం మనం వెంటనే కళ్ళతో చూడాల్సినటువంటి విషయం.
అంటే సైన్యానికి అలాగే ఐఎస్ఐ లాంటి సంస్థలకు ఇలాంటి అధికారము, ఎవరినైనా కూడా ఇష్టం వచ్చినట్టుగా జైల్లో పెట్టేటువంటి అధికారం ఇవ్వడం వల్ల భవిష్యత్తులో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకుని ఉన్నాయంటారు?
ఒకటి నంబర్ 1 అయితే ఏమంటాం, పౌర హక్కులు అనేవి పూర్తిగా హరించవేయబడతాయి. అక్కడ మహిళలు ఎన్నో ఏళ్ళుగా మహిళలు, పిల్లలు కిడ్నాప్ అవుతున్నారు. వాళ్ళకి దిక్కు లేదు, ఎక్కడ పోతారో తెలియదు, మాయమైపోతారు అమ్మాయిలు, ఎక్కడో శవంగా బయటకు వస్తారు, లేకపోతే ఇంకేదో రూపంలో బయటకు వస్తుంటారు. ఇది ఇప్పుడు కాదు, ఈ హననం ఎప్పటి నుంచో జరుగుతుంది. దాని తర్వాతనే ఈ తిరుగుబాటు వచ్చింది, మీతో మేము ఉండలేము బాబు అనేటువంటి. ముఖ్యంగా ఇప్పుడు సైన్యం యొక్క భయం ఏంటంటే, సైన్యం అంతా కూడా పంజాబీస్ ఉంటారు. ఈ పంజాబీస్ చాలా దారుణంగా ఉంటారు. సైన్యంలో ఎవరు బలూచిస్తాన్ సంబంధించిన మనుషులు ఉండరు. కనుక దీంట్లో న్యాయం అంటూ ఏమి ఉండదు. పంజాబ్ వాళ్ళు అందరినీ అణచేస్తారు పాకిస్తాన్లో. అందుకని ఈ తిరుగుబాటు కూడా దేని కొరకు అంటే పంజాబీ ప్రజలు అంటే కోపం ఇప్పుడు, సైన్యం పట్ల కోపం కాదు ఇప్పుడు. ఎందుకంటే సైన్యం అంతా పంజాబీసే కనుక బెలూచ్ ప్రజలందరికీ కూడా కామన్ ఎనిమి ఎవరు అంటే Punjabi. Any Punjabi, common man కావచ్చు, ఆర్మీ మ్యాన్ కావచ్చు, బట్ వాళ్ళు టాలరేట్ చేసే స్థితిలో లేరు. అందుకని ఇప్పుడు ఏంటి అంటే పంజాబ్ తమ మీదకి దాడికి వస్తుంది, బలూచిస్తాన్ మీదకి దాడికి వస్తుంది, యుద్ధానికి వస్తుంది అనేటువంటి ఒక ఇంప్రెషన్స్ బలూచ్ ప్రజల్లో ఉన్నాయి. అందుకని మనం వెండి తెర పైన చూడాల్సింది ఏంటంటే ఈ పౌర హక్కులు, మానవ హక్కులు మరింత ఎలా అణచబడతాయి, మహిళలకు ప్రొటెక్షన్ లేని పరిస్థితి ఎట్లా ఉంటుంది, ఇవన్నీ కూడా ఒకవైపు అయితే తిరుగుబాటు ఎంత భయంకరంగా ఉండబోతుంది బలూచ్ ప్రజలు మనం చూస్తాము. రైళ్లను కూడా వాళ్ళు ఇచ్చేసి తీసుకెళ్తారు, అంత బలంగా ఉన్నారు బలూచ్ ప్రజల ఇది కూడా. కనుక ఎంత దూరమైనా వెళ్తారు, ఎంతో విరోచితమైన పోరాటం కూడా మనము, నేను అనుకుంటాను ఇది ఈ చట్టం జూన్ 4వ తేదీ చేసినట్టున్నారు అసెంబ్లీలో.
Yes yes.
ఆ తర్వాత తిరుగుబాటు మొదలైపోయింది బలూచిస్తాన్లో. ఈ తిరుగుబాటు రోడ్లపైకి వచ్చేసి ప్రొటెస్ట్లు చేస్తూ చేస్తూ మనం గమనించినట్టయితే ఈ మధ్య ఈ మహమ్మద్ అమీన్ చంపేశారు నిన్న. మహమ్మద్ అమీన్ ఎవరు చాలా ముఖ్యమైనటువంటి విషయం. ఇప్పుడు ఈ చట్టం యొక్క వ్యతిరేకత ఎంత ఉంది అంటే ఏకంగా మహమ్మద్ అమీన్ అంటే ఈ ఏమంటాం అన్అఫీషియల్ ఆర్మీ కమాండర్ అన్నట్టు అతను. అంటే ఈ ఒక సంస్థనే ఉంది దాని కొరకు, కిల్లింగ్ స్క్వాడ్ ఒకటి ఉంది, ఆ సైన్యం ఏర్పాటు చేసింది. వాళ్ళు సైన్యం లెక్కల్లో రారు, ఓ రకమైన టెర్రరిస్ట్ వాళ్ళు, trained by the army, Pakistan army, well trained by Pakistan army, and it was led by Mohammad ఇది అసీన్.
అసలు
మహమ్మద్ అసీనే అతని లీడర్ దానికి, ఆ సంస్థ. అలాంటి అసీన్ ను ఏకంగా బాంబు పెట్టి పేల్చేశారు. ఓ ట్రక్కులో వెళ్తూ ఉంటే ఇదే అవకాశం అని చెప్పేసి, ఎందుకు అని అంటే వీడే వస్తాడు రేపు, సైన్యం కన్నా ముందు వీడు వస్తాడు కనుక ఒక నరరూప రాక్షసుడు మమ్మల్ని అందరినీ వరుస పెట్టి చంపేది వీడే అని చెప్పేసి ఆ ట్రక్కుకు బాంబు పెట్టి లేపేశారు. ఇది ఎంత తీవ్రత ఉంది అంటే, మామూలుగా మనము ఈ పాకిస్తాన్ లో న్యూస్ పేపర్స్ ఏవి కూడా బలూచ్ ప్రజల బాధలు, వీరోచిత పోరాటం గురించి ఏ news రాయడం లేదు, news రాయడం లేదు.
పబ్లిష్ చేయరు.
అలాంటిది కొన్ని న్యూస్ పేపర్, డాన్ లాంటి పేపరు, తర్వాత ప్రియా టైమ్స్ అని చెప్పే ఒక టైమ్స్ పేపర్ ఒకటి, పెద్ద పెద్ద పేపర్లు అన్ని కూడా కవర్ చేశాయి. ఏ విషయాన్ని ఈ మహమ్మద్ హసీన్ హత్యను ఇచ్చేస్తూ పెద్ద ఎత్తున రాశాయి, మీడియా అంతా కూడా రాశాయి.
అసలు
బలూచ్ ప్రజలు చేసినటువంటి ఇది వీరోచిత పోరాటం ఇది. దాంట్లో అనుకోకుండా వాడి కొడుకు అంతకన్నా దుర్మార్గుడు, నవీద్ అమీన్ వాని పేరు, వాడు కూడా చనిపోయాడు. దీంట్లో ఇద్దరు నరరూప రాక్షసులు చనిపోయారు. ప్రజలు సెలబ్రేట్ చేసుకుంటున్నారు బలూచిస్తాన్ లో. అంటే ఈ చట్టము ఎంత భయంకరంగా ఉంది, చట్టం రాకముందే తిరుగుబాటు ఎంత భయంకరంగా ఉంది బలూచిస్తాన్ ప్రజల్లో, ఎంత భయంకరమైన తిరుగుబాటు అంటే ఇది ప్రారంభం మాత్రమే.
కరెక్ట్.
ఈ తిరుగుబాటు మామూలుగా ఉండబోదు. ఈ చట్టం పోయేంత వరకు లేదా తమకు స్వేచ్ఛ స్వాతంత్రం వచ్చేంత వరకు ఇది నడుస్తుంది అని అనిపిస్తుంది. అంటే ఉద్యమం యొక్క తీవ్రత మరింత రెట్టింపు అవుతుంది. పాకిస్తాన్ కూడా తట్టుకోవడం చాలా కష్టమేమో అని నాకు అనిపిస్తున్నటువంటి విషయం.
యా, అయితే ఈ చట్టం చూస్తుంటే సిమిలర్గా చైనాలో ఉయిగర్లను జైల్లో పెట్టినప్పుడు కానీ, లేదంటే గ్వాంటానమో ఆ చట్టాలు కానీ వాటికి సిమిలర్గా అనిపిస్తోంది.
ఎస్, అలాగే అనిపిస్తుంది ఇంచుమించుగా. అలాంటి తిరుగుబాటే ఇక్కడ కూడా కనిపిస్తూ ఉంటుంది. కనుక వీళ్ళు బలూచ్ ప్రజలు, నేను ఇంతకుముందు చెప్పినట్టుగా అత్యాచారాలు, హత్యలు, లేకపోతే కిడ్నాప్లు, ఇవన్నీ తమ మీద చేసిన ప్రయోగం, పాకిస్తాన్ చేసినటువంటి ప్రయోగం. మనందరికీ తెలుసు బలూచిస్తాన్ అంటే మొత్తము రిసోర్సెస్ అన్నీ కూడా, ఏదైతే ప్రకృతికి సంబంధించిన రిసోర్సెస్ అన్ని పాకిస్తాన్ కావాల్సినవి అన్ని కూడా బలూచిస్తాన్ లోనే ఉన్నాయి. Balochistan without Balochistan Pakistan is nothing అసలు. కనుక అక్కడ కాపర్ దొరుకుతుంది, అక్కడ లిథియం దొరుకుతుంది, అక్కడ గ్యాస్ దొరుకుతుంది, అక్కడ ఆయిల్ దొరుకుతుంది, ఎన్ని రిసోర్సెస్, న్యాచురల్ రిసోర్సెస్ అన్నీ ఉన్నటువంటి పాకిస్తాన్, బలూచిస్తాన్ ఇదంతా కూడా పంజాబ్ దోపిడీ చేస్తుంది, చైనాకు అమ్ముకుంటుంది. ఇదంతా కూడా అమ్ముకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు. వాళ్ళు ప్రపంచం అంతా తిరిగి భూములు కొంటున్నారు, కోటీశ్వర్లు అవుతున్నారు, హ్యాపీ లైఫ్ వాళ్ళు లీడ్ చేస్తున్నారు. ఇవన్నీ ఒకటైతే బలూచ్ ప్రజల యొక్క బాధలైతే, వీళ్ళిద్దరు ఇప్పుడు ఈ మహమ్మద్ అసీం అండ్ నవీద్ అమీన్ ఇద్దరు ఎవరైతే హత్యకు గురయ్యారో వీళ్ళు ప్రధానంగా ఏంటంటే అనఫీషియల్ ఆర్మీ పీపుల్. వీళ్ళిద్దరు పెద్ద ఆర్మీనే లీడ్ చేస్తారు, అఫీషియల్ గా ఉండదు, కానీ పెద్ద ఎత్తున డ్రగ్ డీలింగ్ చేస్తారమ్మా వీళ్ళు. మొత్తము పంజాబ్ యువతకే తినిపిస్తారు వీళ్ళు ఈ డ్రగ్స్ అన్ని కూడా. పంజాబ్ యువతను బాగా చెడగొట్టింది వీళ్ళిద్దరే.
ఓకే.
అనేక హత్యలు, మారణకాండ ఇవన్నిటి జరగడం అన్ని దరిద్రానికి కారణం వీళ్ళిద్దరు అన్నట్టు అక్కడ. అందుకని కసిగా చంపేశారు. మా పిల్లలు చెడగొడతారా మీరు, పైనుంచి డ్రగ్స్ తెచ్చి మా వాళ్ళకి తినిపిస్తారా అని చెప్పేసి ఆ కోపంతో కూడా మొత్తం పాకిస్తాన్ చెడగొట్టిన వాళ్ళు వీళ్ళు. ఇదంతా కూడా ఏమంటాం అన్డిక్లేర్డ్ ఆర్మీ. ఓ రకంగా ప్రజలు సెలబ్రేట్, పాకిస్తాన్ లో కూడా మిగతా రాష్ట్రాల్లో కూడా ఆనందపడుతున్నారు వీళ్ళు చావడం అనేది, ఎందుకంటే అన్ని దుర్మార్గాలు వీళ్ళు చేశారు కనుక. ఇది దీని యొక్క తీవ్ర రూపము ఫైనల్ గా మనము బలూచిస్తాన్ స్వాతంత్రము, రిపబ్లిక్ ఆఫ్ బలూచిస్తాన్ ఏదైతే ప్రకటించుకున్నారో అది కళ్ళతో చూసేంత వరకు వాళ్ళు వదరు, లేదా వాళ్ళు మొత్తం బలూచ్ ప్రజలందరూ మట్టి కరవాల్సిందే.
యా,
ఏదో ఒకటైతే తేలిపోతుందమ్మా.
అయితే మురళి గారు, మీరు అన్నట్టుగా ఇప్పటికే
నాకన్నా.